ఈరోజు మనం ఏదైనా చెప్తున్నప్పుడు దాని విషయంలో ప్రజలకు స్పష్టత ఉందా లేదా అనేది చాలా క్లియర్గా మనం తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే ఏం చేసినా ఈరోజు డిజిటల్ ప్రపంచంలో ప్రతిదీ ఒక సాక్ష్యాధారంగా నిలిచిపోతుంది. మనం చూసినాం, kavita గారిని ఆ రోజు ఈడీ అధికారులు అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు వారి ఇంటి వద్ద ఏం జరిగింది, వారితో ktr గారు మీరు ప్రొసీజర్ ఫాలో అవడం లేదు, చట్టపరంగా నడుచుకోవడం లేదు, ఈ సమయంలో ఒక మహిళను అరెస్ట్ చేయకూడదు, మీరైనా ఇట్ట చేస్తున్నారు అనుకుంటా వాళ్ళతో వాగ్వాదానికి దిగడం, దానివల్ల ఆయన పైన ఈడీ కేసు కూడా చేసింది బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో. ఆ తర్వాత ఆవిడకి అన్ని విధాలుగా తోడుండడానికి ఎప్పటికప్పుడు kcr గారి ఆదేశాల మేరకు హరీష్ రావు గారు, ktr గారు ఇద్దరు కూడా అనేక సార్లు ఢిల్లీ వెళ్ళి న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపి ఆ సుప్రీంకోర్టులో దానిపైన బలమైన వాదనలు వినిపించేందుకు కావాల్సిన ఏదైతే ప్రయత్నాలు చేయాలో అన్నీ చేశారు వాళ్ళు. అయినా సరే ఆ రకంగా మాట్లాడడం సరికాదు, సమంజసం కాదు. కావాలంటే మీరు చూడండి ఎన్నిసార్లు పోయారు ఏంటి అనేది అన్నీ కూడా ఉంటాయి మీ దగ్గర. అదేవిధంగా ఈడీ కేసులో బెయిల్ అనేది అంత ఈజీగా రాదు. అయినా సరే ఏమేం ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు చేసినాం. సరే, ఫైనల్గా సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారే వ్యాఖ్యానించడం జరిగింది, bail is a right, jail is not. అసలు ఈ కేసులో ఇంకా సాక్ష్యాధారులే పూర్తిగా మీరు నిరూపించలేకపోతున్నారు, అంతకాలం ఎట్లా పెడతారు జైల్లో అనుకుంటే బెయిల్ ఇచ్చారు. అవన్నీ కూడా brs పార్టీ చేసిన ప్రయత్నాలు, న్యాయ కోవిదులతో మేము చేసిన కృషే కదా అది. kcr గారు, ktr గారు. రెండోది మీరు అన్నారు ఇంకోటి, ఆవిడ ఆరోపించారు ఇట్లా bjpలో విలీనం అని. మేము ఆ రోజు చెప్పినాము, ఈ రోజు చెప్తున్నాము. kcr గారు, ktr గారు అనేక సార్లు చాలా స్పష్టంగా కేటగారికల్గా చెప్పడం జరిగింది, మేము ఏ రోజు కూడా ఏ పార్టీతోని పొత్తుకుపోము, ఏ పార్టీలో విలీనం చేయము. ఎందుకంటే అప్పట్లో congress పార్టీయే telangana ఇస్తే మాలో విలీనం చేయాలి మీరు అనే షరతు పెడితేనే, ఆ తర్వాత ఒకవేళ విలీనం చేస్తే మనము telangana ప్రయోజనాల కోసం కొట్లాడే వాళ్ళు ఎవరు ఉంటారు అని ఆలోచించి ఆ రోజు kcr గారు congressలో విలీనం చేయాలి. అట్లాంటప్పుడు ఇంకో పార్టీతో ఎందుకు చేస్తాం మేము? ఎందుకంటే telangana ప్రయోజనాలు కాపాడాలన్నా, telangana యొక్క హక్కులు ఏదైతే పరిరక్షింపబడాలన్నా telangana తరపున గొంతెత్తే ఒక పార్టీ ఉండాలి. ఆ పార్టీ kcr గారి నాయకత్వంలోని brs తప్పితే ఇంకో పార్టీ కాదు. అది మనం ఈరోజు అనేక పరిణామాలు చూసాం కాబట్టి దాని ద్వారా నిరూపితమైంది.